అందరికీ నమస్కారం. ఈ లోకంలో కనిపించే ఒకే ఒక దేవుడు సూర్యభగవానుడు. ఈరోజు ఆ సూర్యభగవానుని పుట్టినరోజు. హిందువులు మాఘశుద్ధ సప్తమిని ఈరోజు ఎంతో పవిత్రంగా జరుపుకుంటారు. ఈ సూర్యదేవుని దేవాలయం అరసవిల్లిలో కలదు. అక్కడ ఈరోజు ఆ దేవాలయంలో ధూపదీప నైవేద్యాలతో పూజలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. అంతేకాకుండా సూర్యుడు ఈరోజు ఒక రథం మించి ఇంకో రథానికి మారి తన వెలుగులను మరింత ఎక్కువగా ఈ లోకానికి పంచుతారని పెద్దలు చెబుతున్నారు. అంతేకాకుండా ఆ సూర్యభగవానుడు ఈ లోకంపై తన వెలుగులను పంచకపోతే ఈ జీవకోటి మనుగడ లేదని మనందరికీ తెలిసిన విషయమే. మరొకసారి ఈరోజు రథసప్తమి సందర్భంగా మనందరికీ ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.